V nine న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖపట్నం వెంకోజీపాలెంలో ఆరోగ్యమాత దేవాలయం యేసు సిలువతో నడిచారు. చక్కటి భక్తి భావంతో యేసు సిలువ చిత్రీకరణ.
నువ్వు యూదుల రాజువా? నువ్వు యూదుల రాజువా?
సరిపోదు.
నీకు తెలియదా నిన్ను రక్షించగల సామర్థ్యం మాకు కలదు అని చెబుతున్నారు, మేము కాదు.
నేను పాపిని, ఘోర పాపినయా, పరిశుద్ధుడవు దేవా, కేవలము నీకే విరోధముగా నే పాపము చేసి తిని, నేను నీకే విరోధముగా నే పాపము చేసి తిని, నా కనబడెను, నా కనబడెను, నా దురితములన్నీ నీ ఎదలో మెదలినవి, నన్ను నీ దరి చేర్చు. యేసయ్య నా దైవమా, ముళ్ళ కిరీటమును అయ్య నాకు రక్తధారలను యేసయ్య నా నా మీద దయ, నా మీద దయ చూపుమా.
పరుండు పెట్టబడిన వెనుక తమ చేతులను చాచి అవమానకరమైన ఈ మ్రాని మీద జేసునాథుడును మహా
మేము విడవకుండా ఉండుటకు నిరంతరము మీ పాదముల కాచుకుని ఉండ చేయండి. నాకంచుచున్నాను. మీకు ద్రోహము చేసినందుకు నిండు మనసుతో దుఃఖపడుచున్నాను.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు
మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్మల్ని రక్షించండి. ఆమేన్.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలమునకు జేసు ఆశీర్వదింపబడును
ఆమేన్. మా మీద దయగా నుండండి స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి.
మరణించిన సకల విశ్వాసుల ఆత్మలు సర్వేశ్వరుని దయ వలన సమాధానమందు విశ్రమింతురుగాక.
నీ పాపిని పాపము మోసితివి నా యేసు ప్రభు, మంటిని యేసు ప్రభు, కనుగొంటిని నీ కృపను, రక్తమును, నీ యందుటి స్వస్థతను.
మీ మరణము చేత నన్ను రక్షించితిరి. నాకు
మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. ఫలముకు చేసి ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మహిమ కలుగును గాక. ఆమేన్. మా మీద
నారాయణ జీవ కిరీటం
జీవం విడిచిన వెనుక ఆయన శిష్యులకు యోసేపు నికో దుఃఖముతో నిండిన అతని తల్లి చేతులలో
నన్ను మీ దాసునిగా చేకొని నా కొరకు ప్రార్థించండి.
చెందిన మనసును.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మేము ఎంతో భక్తి ప్రపత్తులతో అలనాడు యేసు ప్రభువు ఏ విధంగా జెరూసలేము వీధులలో శ్రమలు అనుభవించి ఆయన అనుభవించిన పాటులను మేము ధ్యానించుకుంటూ ఉన్నాము. ఈ గుడ్ ఫ్రైడే రోజున ఆయన పాటులను మేము ధ్యానించుకుంటూ మన భారతదేశంలో అందరికీ శాంతి సమాధానాలు కలగాలని, అదేవిధంగా మరి ప్రతి ఒక్కరూ కూడాను ఈ యొక్క సంవత్సరంలోని గుడ్ ఫ్రైడే సందర్భముగా అందరూ కూడాను ప్రతి ఒక్కరూ ఈ పండుగను కొనియాడి తద్వారా యేసు ప్రభువు ప్రపంచానికి శాంతిని ఇవ్వడానికి శాంతి సందేశముగా ఈ లోకానికి ఉద్భవించారని మేమందరం తెలియజేస్తూ ఉన్నాము.
సహోదరి సహోదరులారా, ఈనాడు గుడ్ ఫ్రైడేను మేము కొనియాడుచు ఉండగా క్రైస్తవ కథోలిక ఆచారం ప్రకారం దీనిని పవిత్ర శుక్రవారంగా పిలుస్తూ ఉంటాం. అనగా ఈ రోజున పరమ పవిత్రుడైనటువంటి క్రీస్తు పరిశుద్ధ శిలువను మోసి ఆ శిలువ అనేటువంటి ఆ శిలువ మ్రాను ద్వారా ఈ లోకానికి రక్షణ ప్రసాదించడము, ఈ శిలువ మోయి మోసేటువంటి క్రమములో సకల సమస్త ప్రజావళికి కూడా పాప భారాన్ని తొలగించి మోక్షపు మార్గాన్ని తెరవడం జరిగింది. తద్వారా ఇది పవిత్ర వారంగాను పవిత్ర శుక్రవారంగా పిలువబడుతూ ఈ రోజు ద్వారా ప్రతి మానవాళికి కూడా ప్రభువుని చేరుకునేటువంటి అవకాశం లభించిందని ఈ విధంగా పిలువబడుతూ ఉంది. కనుక ఈ యొక్క పవిత్ర వారంలో ఈ శుక్రవారంలో పాల్గొంటున్నటువంటి క్రైస్తవులందరికీ కూడా ఆ ప్రభు ఎల్లప్పుడూ తన దీవెనలను దయచేస్తూ, అదేవిధంగా ఈ క్రైస్తవులందరూ కూడా ఆ ప్రభువు మిగిలినటువంటి ప్రపంచ మానవాళిని కూడా శాంతి సమాధానాలతో పవిత్రంగా ఉండుటకు ఆశీర్వదించాలని వేడుకుంటూ జపతప నియమాలను నిర్వహిస్తూ ఉన్నారు. కనుక మీరందరూ కూడా మాకు ఇంత ప్రోత్సాహాన్ని అందిస్తూ మీ అంత మీరంతా చేయూతను, సహాయాన్ని, సహకారాన్ని ఇస్తూ ఉన్నందుకు మీ కొరకు ప్రార్థిస్తూ, ముఖ్యంగా భారతదేశ శాంతి సమాధానాల కోసం ప్రార్థిస్తున్నాము.